అందరికీ నమస్కారం అండి. Welcome to our channel look my vlogs. నేను మీ కిరణ్మయి. ఇప్పుడు మీరు చూస్తుంది అరకు ట్రైబల్ మ్యూజియము. ఈ ట్రైబల్ మ్యూజియం వీడియో నేను మన ఛానల్లో ఇంతకుముందు చేశాను. దాని తర్వాత ఇక్కడ నుండి మేము అరకు ట్రైబల్ మ్యూజియానికి దగ్గరలో ఉన్న కాఫీ మ్యూజియానికి వెళ్ళడం జరిగింది. ఇది అరకు ట్రైబల్ మ్యూజియానికి దగ్గరలోనే ఉంటుందండి. ఇదండి కాఫీ మ్యూజియము. ఇక్కడ ఎంట్రన్స్ టికెట్ ఉంటుంది. పెద్దవాళ్ళకి 20 రూపాయలు, చిన్నపిల్లలకి 10 రూపాయలు. ఇక్కడ నుండి కాఫీ మ్యూజియం ఎంట్రన్స్ అండి. ఈ ఎంట్రన్స్ అంతా కూడా బాగా డిజైన్ చేశారు, చాలా బాగుంటుంది. ఈ కాఫీ మ్యూజియం థీమ్ అంతా కూడా ఫారెస్ట్ థీమ్ తీసుకున్నారు. తర్వాత సిట్టింగ్ ఏరియా ఉంటుంది కదా, ఇదంతా కూడా ట్రైబల్స్ లైఫ్ స్టైల్కి తగ్గట్టుగా తీసుకున్నారనమాట. బాగుంటుంది. అంతా ఇలా ఉంటుందండి. మెయిన్ ఎంట్రన్స్కి వెళ్ళే ముందు ఇలా ఉంటుంది. ఇది మెయిన్ ఎంట్రన్స్ అనమాట, కాఫీ మ్యూజియం మెయిన్ ఎంట్రన్స్. ఇక్కడ కాఫీ డెస్టినీ ఉంది చూడండి. అక్కడ మనకు కావాల్సిన కాఫీ ఐటమ్స్ అన్నీ ఉంటాయన్నమాట. ఎన్ని రకాలు ఉన్నాయో అన్ని రకాలు ఉంటాయి ఇక్కడ. మనం సెలెక్ట్ చేసుకొని ఆర్డర్ పెట్టుకోవడమే. ఇక్కడ ఒక ఎంట్రన్స్. మళ్ళీ ఇక్కడ మ్యూజియం ఎలా ఉంటుందంటే, మనము ట్రైబల్ మ్యూజియం చూసాం కదా, సేమ్ అలాగే ఉంటుందండి. మిర్రర్స్ లోపలంతా ఇవన్నీ కూడా కాఫీ తాగడానికి అప్పుడు యూజ్ చేసినటువంటి వస్తువులు అన్నమాట. ఇక్కడ కాఫీ పురాణం అని ఒక డిస్ప్లే కనపడిందండి. అంటే కాఫీ గురించి మొత్తం ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తున్న విధంగా ఫొటోస్ అన్నీ ఉంటాయన్నమాట. అరకులోని కాఫీ తోటలు ఎలా ఉంటాయి, ఏంటి దాని చరిత్ర మొత్తం అన్నమాట. ఇక్కడేమో కాఫీ మొక్కల నుండి కాఫీ గింజలు ఉంటాయి కదా పచ్చివి, వాటి నుండి గింజలు సపరేట్ చేయడము, బీన్స్ నుండి కాఫీ పౌడర్ ఎలా తయారు చేస్తారనేది, ఆ ప్రాసెస్ అంతా ఎలా చేస్తారనేది ఇక్కడ మనకు డిస్ప్లేలో పెట్టారనమాట. ఇక్కడేమో కాఫీ తాగడానికి వాడే వస్తువులు పెట్టారనమాట. ఇక్కడ మరి అరబ్ కంట్రీస్ నుండి వచ్చిన వాళ్ళని ఎందుకు పెట్టారో నాకైతే అక్కడ కనపడలేదండి. ఇంకా వీళ్ళేమో ట్రైబల్స్.
చాలా వరకు ఇంతేనండి కాఫీ మొక్కలు, ఇవి కాఫీ గింజలు, వాళ్ళు ప్లాంటింగ్ ఎలా చేస్తారు, మళ్ళీ కాఫీ గింజలు నుండి కాఫీ పౌడర్ కావడానికి ఏమేమి స్టెప్స్ ఉంటాయి, చాలా మటుకు అవే డిస్ప్లే పెట్టారు. అలాగే కాఫీ తాగడానికి వాడే వస్తువులు, అప్పట్లో ఏం వాడేవాళ్ళు అవన్నీ చూడండి. ఇక్కడ కూడా కాఫీ మొక్కలు ఏ విధంగా ప్లాంటింగ్ చేస్తారు, జస్ట్ అక్కడ ముగ్గు వేస్తున్నట్టుగా అన్నీ ఇవే ఉన్నాయండి డిస్ప్లే అంతా కూడా. ఇక్కడేమో అరకులోయ ఆర్గానిక్ కాఫీ అని పెట్టారు. ఇవి రెండు పిక్స్ ఏమో అరకు తోటలండి, అరకు వ్యాలీలో చూపిస్తారు. ఇదంతా కూడా ఫారెస్ట్ థీమ్. ఇక్కడేమో అరకులో కాఫీ బీన్స్ని ఏ విధంగా ఒక దగ్గర నుండి ఒక దగ్గరికి ట్రాన్స్పోర్ట్ ఏ విధంగా చేసేవాళ్ళు అప్పట్లో, అలాగే ఇక్కడ వీటిని గింజల్ని ఎండబెట్టడము, మళ్ళీ వాటి నుండి కాఫీ బీన్స్ తీయడం ఎలాగన్నది కాఫీ సాగు గురించి ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తూ పిక్స్ పెట్టారు. ఇక్కడ కూడా సేమ్ అండి, కాఫీని ఎలా సాగు చేస్తారనేది చూపిస్తూ పిక్స్ పెట్టారు. అప్పట్లో మెషిన్స్ లేనప్పుడు కాఫీ గింజల్ని దంచే వాళ్ళు అనమాట, అది ఇక్కడ చూపిస్తున్నారు. ఆ తర్వాత ఇప్పుడు ప్రజెంట్ మెషిన్స్ వచ్చాయి, అవి కూడా డిస్ప్లే పెట్టారు. అరకులో ముఖ్యమైన సాగు కాఫీ కాబట్టి ఇక్కడ మనకు ఒక థీమ్తో ఫోటో పెట్టారండి, అరకు వ్యాలీ కాఫీ హౌస్ అనేసి. ఇంతేనండి కాఫీ మ్యూజియము. ఇక్కడ మనకు కాఫీ గింజలు ఎలా పండిస్తారు, సాగు ఎలా చేస్తారు, అప్పట్లో దంచి కాఫీ గింజలు తీసేవాళ్ళు, తర్వాత మెషిన్స్తో తీసేవారని చూపించారు. ఆ తర్వాత ఇవన్నీ కూడా చాక్లెట్స్ అండి, chocolates, biscuits, coffee powders, coffee beans ఇవన్నీ కూడా ఇక్కడ అమ్ముతారు. మేమైతే చిన్న చాక్లెట్ బార్ తీసుకున్నామండి, ఎందుకంటే అది ప్యూర్ ఆర్గానిక్, కొద్దిగా చేదైతే ఉంటుంది, నాకు ఐడియా ఉంది. ఎందుకంటే మేము ఇంతకుముందు ఒకసారి వచ్చినప్పుడు కాఫీ తాగానమాట. ప్యూర్ ఆర్గానిక్ కాబట్టి కొంచెం చేదు ఉంటుంది. కొన్ని చాక్లెట్స్ అయితే కొద్దిగా చేదు ఉంటాయి, మేము తీసుకుంది కూడా లైట్గా చేదు ఉంది, అన్నీ ఉండవు, కొన్ని ఉంటాయి.
70.
తమ్ముడికి ఇవ్వు, ఇంకో నాన్న. బాగుందా?
ఇక్కడ కాఫీలో ఎన్ని రకాలు ఉన్నాయో అన్ని రకాలు డిస్ప్లే పెట్టారనమాట. మేమైతే ఒక్క కాఫీ ఆర్డర్ పెట్టాము, ఎందుకంటే చాక్లెట్ తిన్నప్పుడే కొద్దిగా చేదుందన్నారు పిల్లలు. మా పెద్ద బాబు ఎక్కువ అన్నాడు కానీ మా రెండో బాబు ఏమనలేదు. ఇక్కడైతే ఈ బొమ్మ చాలా బాగుందండి, చాలా బాగా అనిపించింది నాకైతే. కిడ్స్ బాగా ఎంజాయ్ చేస్తారు. మేము ఒక కాఫీ ఆర్డర్ పెట్టాం కదా, ఆ కాఫీ వచ్చేలోపు మేము ఇక్కడ చైర్స్ అన్నీ కూడా చూస్తున్నాం అనమాట. బాగున్నాయి, థీమ్ అంతా బాగుంది. అలాగే ఇక్కడ ఒక చిన్న షాప్ ఉందండి. కాఫీ వచ్చేలోపు ఈ షాప్ అంతా చూపిద్దామనేసి ఒక వీడియో అయితే తీశాను. మనకు శిల్పారామంలో ఎలా ఉంటాయి, అలాగే లేపాక్షి ఉంటుంది కదా షాప్స్, సేమ్ అలాంటి షాప్ అన్నమాట. ఇది ఒక వీడియో చూపిద్దామనేసి వీడియో తీశానండి. ఇదండి ఒక చిన్న లేపాక్షి అండ్ శిల్పారామం లాంటి చిన్న షాపు, కాఫీ మ్యూజియం పక్కనే ఉంటుంది. మా కాఫీ అయితే వచ్చేసిందండి, చేదుగానే ఉంది. వాళ్ళు ఇచ్చిన షుగర్ శాషెట్ అయితే సరిపోలేదు మాకు. ఇంతకుముందు పిల్లలు ఆర్గానిక్ చాక్లెట్ తిన్నప్పుడే చేదుగా ఉందన్నారు, ఇంకా ఈ కాఫీ కూడా అంతే అంటారు అనుకున్నాను, సేమ్ అదే అన్నారనమాట. షుగర్ సరిపోలేదండి. తర్వాత నేను మళ్ళీ ఇంకొక షుగర్ శాషెట్ తీసుకొచ్చి కలిపిచ్చాను. అయినప్పటికీ కూడా కొంచెం చేదు ఉందని అన్నారు. వీళ్ళు ఫస్ట్ టైం తాగినప్పుడైతే చాలా చేదుగా ఉందని ఫీల్ అయ్యారు. మా పెద్ద బాబు ఫస్ట్ తను కాఫీ తాగిన తర్వాత ఏం చేశాడంటే, చేదు ఉందని చెప్తే మా రెండో బాబు తాగడని చెప్పి ఎక్స్ప్రెషన్స్ బయటపడకుండా తాగు తాగు ఎలా ఉందో తాగని చెప్పుకుంటూ తాగిచ్చాడనమాట. సో తను కూడా ఫీల్ అవ్వాలని ఆయన ఉద్దేశము. చిన్న చిన్న ఫన్నీ మూమెంట్స్ అనమాట ఇద్దరి మధ్యలో. అండ్ నేను మళ్ళీ ఒక షుగర్ సాషెట్ తీసుకొచ్చి కలిపిన తర్వాత తాగమని చెప్పాను. అయినప్పటికీ కూడా వాళ్ళకి నచ్చలేదు. ఇంకా అదే కాఫీని 1/2 చేసుకొని నేను మా వారు తాగేసాము.
ఇదంతా కూడా కాఫీ మ్యూజియం ఎంట్రన్స్లో ఉంటుందండి. ఇది బాగా అనిపించి ఒక చిన్న వీడియో తీశాను. తర్వాత ఇక్కడ కొన్ని ఫొటోస్ దిగామండి మేము. ఇక్కడ ఫొటోస్ దిగి ఇక్కడ నుండి మేము చాక్లెట్ ఫ్యాక్టరీకి వెళ్ళాము. అది నెక్స్ట్ వీడియో మన ఛానల్లో చాక్లెట్ ఫ్యాక్టరీ చూపిస్తాను, అది కూడా బాగుంటుంది. సో ఈ వీడియోని మొదటిసారి మన ఛానల్లో ఎవరైనా చూస్తున్నట్టయితే వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ ఇవ్వండి. Thank you so much అండి. మీ కిరణ్మయి. నెక్స్ట్ వీడియో వచ్చేసి మన ఛానల్లో చాక్లెట్ ఫ్యాక్టరీ అండి. Thank you so much. Me Kiranmayi.